పాత్రికేయ మిత్రులకు అందరికీ నమస్కారం. సంవత్సరానికి వచ్చే పండుగ బక్రీద్ తురుకోళ్ళకి పర్వదినం, దళితులకి పీడదినంగా మారింది. వాళ్ళు మా వాంబే బస్తీకి సంబంధించిన దళితులు నివసించే ప్రాంతంలో మా ఇంటి ఎదురుగా మోరి నిండితే పట్టించుకునే నాదుడు ఉండడు. తురుకోళ్ళు వచ్చి ఆ గోమాతలను వధించి ఆ గోవుకి సంబంధించిన వ్యర్థాలను తీసుకొచ్చి బాజాప్తా మా బస్తీలలో వేస్తే పట్టించుకునే నాదుడు లేడు, అడిగే అధికారి లేదు. అరే తుమ్లా కైకు దాల్ రే భాయ్, ఇస్తే హమార్కో తక్లీఫ్ హోరా, మాకు రోగాలు వస్తున్నాయని బాజాప్తా చెప్తే తుమలా దేరోంకో ఐసేజ్ కన్నారా బే అని తురుకోళ్ళు బాజాప్తా మమ్మల్ని దేడా అని చెప్పి తిడుతురు. అయినా పోలీసు వాళ్ళు వాళ్ళపైన యాక్షన్ తీసుకోరు. ఇదేందిరా నాయనా అంటే మమ్మల్ని లాఠీ చార్జ్ చేస్తారు, మమ్మల్ని రాళ్లతో కొడతారు. మేము దళితులం తెలంగాణ బతకావాలా లేకపోతే ఎటన్నా పోవాలా చెప్పుర్రి. లేదు రా భయ్, ఈ తెలంగాణ రాష్ట్రం కేవలం తుర్కోళ్ళ కోసమే మేము తెచ్చినామని చెప్తే చెప్పుర్రి. బాజాప్తా తెలంగాణలో ఉన్న దళితులం అందరం కటకట్టుకొని ఎటైనా వెళ్ళిపోతాం. మాకు తినడానికి తిండి సక్కగా దొరకది, ఏదో రొక్కాడితే డెక్కాడితే అనే పరిస్థితుల్లో కూలీ నాలి పనిచేసి తింటే ఆ తిండి పోదు. ఎందుకంటే ఆవుల వల్ల ఆ ఆవులను చంపిన వాటి వ్యర్థాలతో మా బస్సు ఎదురుగా వేస్తే దాని వాసనతోని తినే అన్నం పీస్ కడుపులోకి పోదు, మళ్ళా రోగాలకు పోవాలా. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడ పోతుంది రాజ్యాంగం? బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం ప్రకారం ఇల్లీగల్ స్లాటర్ హౌస్లు అనుమతి లేదు. కానీ బాజాప్తా ఆడ స్లాటర్ హౌస్లు పెట్టి ఆడ ఆవులను తీసుకొచ్చి వధించి ఆవుల పదార్థాలను తీసుకొచ్చి మా బస్సు ఎదురుగా, మా బస్సు దళితులు నివసించే ప్రాంతాల ఎదురుగా నివసిస్తారు. బాబాసాహెబ్ ఇచ్చిన రాజ్యాంగం, బాబాసాహెబ్ ఇచ్చిన స్ఫూర్తితో మేము కొట్లాడితే మా పైనే దాడులు, మా పైనే కేసులు. మా దళిత ఆడబిడ్డ తన భర్తతో చేసిన చాటింగ్లు చెక్ చేస్తారు ఆ పోలీసు వాళ్ళు? ఇదే తురుకోళ్ళ ఆడబిడ్డల చాటింగ్ పని చెక్ చేస్తారా వీళ్ళు? తురుకోళ్ళ ఫోన్లు ముడతారా? కానీ కేవలం మా దళితులకు గుర్తుకొస్తారు, మా దళితుల పైన దాదాగిరి రౌడీయిజం చేస్తారు. కానీ తురుకోళ్ళ దగ్గరికి పోయి చెక్ చేసే అంత ధైర్యం వీళ్ళకి లేదు. మేము దళితులం బతకాలా లేకపోతే జావాలా? ఇంకెన్ని రోజులు మా పైన దాడులు? స్వాతంత్రం వచ్చిన ఇన్ని రోజులైనా కూడా మా దళితులకి స్వేచ్ఛగా బతికే రోజు లేదు. తురుకోళ్ళతోనైతే మాకైతే రోజు ఒక దాడులు జరుగుతున్నాయి. మా ఇంకా కూర్చున్న ఆడబిడ్డలు రెక్కాడితే డొక్కాడని బతుకులు మావి. అరే తుమ్లాంకే వయసు అమర్కో తక్లీఫ్ హోర్ అని చెప్పి బా రిక్వెస్ట్ చేసినా అవి వినేటోళ్ళు లేడు. ఇదేందిరా అని ప్రశ్నిస్తే మా పైన దాడులు. మాకు అండగా ఏ పార్టీ లేదు, ఏ వ్యక్తి నిలబడలేదు. కేవలం మాకు అండగా నిలబడ్డది విశ్వ హిందూ పరిషత్.
మేము విశ్వ హిందూ పరిషత్ పెద్దలకి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మేము దళితులం అందరం మీరు మా పక్షాన నిలబడడం, మేము దళితులం అందరం మీకు ఐక్యతగా ఉంటాం. మాకు న్యాయం జరిగేదాకా మీరు మా తోడు ఉంటారని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు. అలాగే పాత్రికేయ మిత్రులకు చిన్న రిక్వెస్ట్, మా దళితుల గోడును దయచేసి ప్రపంచానికి తెలియజేయండి. మా బతుకులు దుర్భరమైన బతుకులు తయారవుతున్నాయి ఆ బస్తీల. మీరు ఒక్కసారి వచ్చి చూస్తే తెలుస్తారు ఆ ఎలాంటి పరిస్థితుల్లో మేము బతుకుతున్నామని. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు.